Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ శాంతిపురం మండల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం శాంతిపురంలోని బాలాజీ లేఅవుట్ నందు గురువారం మధ్యాహ్నం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. శాంతిపురం మండల కార్యకర్తలను ఉద్దేశించి రామచంద్రారెడ్డి ప్రసంగిస్తూ కుప్పంలో వైయస్సార్ పార్టీ అభ్యర్థి భరత్ ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని, ఇందుకోసం రానున్న ఇరవై ఐదు రోజులు పార్టీ కార్యకర్తలు నాయకులు తీవ్రంగా కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా చిత్తూరు ఎంపీ రెడ్డప్పను సైతం గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ కుప్పం అభ్యర్థి ఎమ్మెల్సీ భరత్, చిత్తూరు జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, మాజీ Z P chairman Subrahmanyam Reddy, రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్, మాజీ రెస్కో చైర్మన్ చక్రపాణి రెడ్డి, శాంతిపురం మండల Y S R party convener Bullet Dandapani, Santhipuram M P P Kodandareddy, Z P T C Srinivasulu, Muralimohan Reddy, Vinod, Ramakuppam మండల Y S R party convener Babureddy, Z P T C Nitin Reddy తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు, మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి శ్రీ భరత్ గారు, వేదిక మీద చాలా మంది ఉన్నారు. అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ వేదిక ముందున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారం. మీరంతా కూడా చాలా కష్టపడినారు. ఇప్పుడు దాకా మనం మెట్టు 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 ఎక్కుతా వచ్చాం. ఇది ఆఖరి మెట్టు. ఇప్పటికైనా విజయం సాధిస్తే తప్పకుండా ఈ కుప్పం నియోజకవర్గానికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. రాబోయే ఐదు సంవత్సరాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంకు మొదటిసారి వచ్చినప్పుడు అన్ని రకాలు పూర్తి చేస్తామని చెప్పి చెప్పమని చెప్పి నేను చెప్పించాను. అదే పనిగా దాని మీద శ్రద్ధ తీసుకొని పూర్తి చేసి మళ్ళా ఆయన తీసుకొచ్చి మనం ఆయన దగ్గరే ప్రారంభించాం. ఆ రోజే చెప్పాను నేను తెలుగుదేశం పార్టీ వారికి, వాళ్లకు అనుకూలంగా ఉన్న ఎల్లో మీడియాకు అందరికీ కూడా చెప్పాను, రామోజీరావుతో సహా, మీరు మీ ఇంజనీర్లు పంపించండి, ఒక టెక్నికల్ టీము ఈ కాలువ పూర్తి అయిందా లేదా అనేది నిర్ధారించినాక మాట్లాడండి, లేకపోతే గాలి మాటలు మాట్లాడద్దని నేను చెప్పాను. అయినా కూడా ఆయన మళ్ళా వచ్చి సీఎం ప్రారంభించిన దగ్గర వచ్చి దిగి ఏదో సాధించినట్లు ఫోటోలు తీసుకొని ఆ పేపర్లలో అంతా వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. మరి అతను ఏం చేయడు. ఇదంతా ఆయన ఒక కోటరీని పెట్టుకొని ఈ ఎల్లో మీడియాను దాంట్లో అన్ని చూపిస్తా ఉంటాడు తప్ప ఐదు సంవత్సరాలు ఏం చేస్తావు నువ్వు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా క్యాపిటల్ పేరుతో రాష్ట్రంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఏ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు.
కేవలం కేవలం ఆయన రాజధాని రాజధాని చుట్టూ ఉండే భూములు వాటిని మేము ఎట్లా కొట్టేయాలా, రియల్ ఎస్టేట్ ఎట్లా చేసుకోవాలా అని అక్కడ ఒక రాజధాని నిర్మించినట్లు నాలుగు బిల్డింగ్లు కట్టి ఆయన దానికి పేరు పెట్టారు, తాత్కాలిక రాజధాని. ఐదేళ్ల సమయం చాలదా నీకు ఒక రాజధాని కట్టేదానికి? మరి లక్ష కోటి ఎకరాలకు లక్ష కోట్లతో జలయజ్ఞం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఐదు సంవత్సరాల్లోనే ఎనభై శాతం పూర్తి చేశాడు. మరి అంత పెద్ద కార్యక్రమాలన్నీ చేయలేని శక్తి ముఖ్యమంత్రులకుంటే మరి నీకు అనుభవం ఉందన్నా అనుభవాన్ని చూసి వేసారు ఈ రాష్ట్ర ప్రజలంతా ఓట్లు. మరి ఐదు సంవత్సరాల్లో కూడా నువ్వు ఏమి కూడా చేయకుండా ఈరోజు మళ్ళా కొత్త కొత్త ఆలోచనలతో సూపర్ సిక్స్ అంట, ఆరు గ్యారంటీలు, నీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని ఇవన్నీ కూడా చెప్తా మనల్ని మోసం చేసే పరిస్థితి చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎన్నికల్లో హామీలన్నీ కూడా చెప్పారు. కేవలం రెండు పేజీల మేనిఫెస్టో పూర్తి స్థాయిలో అన్ని కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మన ముందుకు వచ్చాడు. నేను మీకు మంచి చేస్తుంటే నాకు సైనికు సైనికులుగా పనిచేయండి. మరి అంత గొప్పగా మాట్లాడగలిగే శక్తి ఉందంటే ఆయనకు నమ్మకం, నేను చేసినదంతా మంచి మంచిగా చేశాను ఈ రాష్ట్ర ప్రజలకు, నాకు తప్పకుండా నన్ను ఆదరిస్తారు అని చెప్పి మాట్లాడాడు. నీకంత ధైర్యం ఉందా? ఆ విధంగా చెప్పగలుగుతావా చంద్రబాబు నాయుడు? చెప్పలేడు. అంచేతే మనం అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో కుప్పంలో ప్రత్యేకించి అన్ని రకాల కూడా మనం చేస్తాం. మీరు రాజకీయంగా కూడా బాగా ఇప్పుడు మా నియోజకవర్గం కంటే కూడా పటిష్టంగా ఉన్నారు. ఎంచేతంటే మూడు నాలుగు తప్ప ఎంపీటీసీలు గెలిచాం, జెడ్పీటీసీలు గెలిచాం, సర్పంచులు కూడా యాభై వస్తాయని అడిగాడు ముఖ్యమంత్రి గారు, అంతకంటే ఎక్కువే వస్తాయని చెప్పా. ఏందో నీ నమ్మకం అన్నాడు. మళ్ళీ మనం మీరు నా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అంతకంటే ఎక్కువే తెచ్చారు. మరి మనకంతా కూడా ఇందాక మన రామకుప్పం కన్వీనర్ మన బాబురెడ్డి చెప్పాడు, మనకు అన్ని పల్లెల్లో కూడా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెట్వర్క్ ఉందని. అది అక్షరాల్లో నిజం. అంచేత ఈ ఇరవై రోజులు కష్టపడండి, తప్పనిసరిగా మనకి ఏదైతే మాట చెప్పాడో మన ముఖ్యమంత్రి, మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విధంగానే భరత్ గెలిస్తే మంత్రి అవుతాడు.
మంత్రి అయ్యేదే కాకుండా నేను అతనికి తోడ్పాటు ఉంటాను. ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తాం, కార్యకర్తలందరినీ కూడా కాపాడుకుంటాం. నేను రాజకీయాల్లో కార్యకర్తల అండదండతోనే ఇంతవరకు వచ్చాను. కాబట్టి మీ కష్టం అంతా కూడా మాకు తెలియంది కాదు. ఆ కష్టానికి తగినట్లు ప్రతిఫలం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. నమ్మండి, రాత్రి పగలు కష్టపడండి. మన ప్రాంతానికి ద్రోహి రాయలసీమకు, ఇక్కడ పుట్టి పెరిగి కూడా అంతకంటే ఎక్కువ మన రాష్ట్రానికి ద్రోహి. విడగొట్టి పది సంవత్సరాలు హైదరాబాద్ లో ఉండొచ్చు. ఇప్పుడు దాకా మనం అక్కడే.